అధ్యాయం 26 వచనం, 26 వచనం చూద్దాం ఫస్ట్. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని. ఏంటండి ఆయన బతిమలాడుకుంటున్నాడు? దేవుడు అంటున్నాడు, దేవుడు బతిమలాడుకుంటున్నాడు, అయ్యా 4 అయిపోతుంది, నాకు వేరే పని ఉంది, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, 5 అయిపోతుంది, 6 అయిపోతుంది, ఇదిగో నేను వెళ్ళాలి, వేరే గృహ దర్శనాలు చేయాలి, నన్ను వదులు. ప్రపంచంలో 600-700 కోట్ల ప్రజల దగ్గరికి నేను వెళ్ళాలి, నీది ఒక్కరి దగ్గరే కూర్చున్నా రాత్రి నుంచి, నువ్వు నన్ను వదులుతుల్లా. రాత్రి పట్టుకున్నా నా పాదాలు, రాత్రి పట్టుకున్నా నువ్వు నన్ను ఏసయ్యా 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 స్తుతి స్తోత్రం హల్లెలూయా అంట, నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను కరుణించయ్యా, నా పాపాలు క్షమించయ్యా అని చెప్పి రాత్రి పట్టుకున్నావు నువ్వు. రాత్రి నుంచి నీ గ్యాప్ లేదు, ఏ బ్రేకు లేవు, టీ బ్రేకులు లేవు, టిఫిన్ బ్రేకులు లేవు, పట్టుకుని ఎలాడుతూనే ఉన్నావు, పట్టుకుని గోజాడుతూనే ఉన్నావు, పట్టుకుని నీ బతిమలాడుతూనే ఉన్నావు, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను దీవించయ్యా, నన్ను కరుణించయ్యా అని ఒక పట్టుదల ప్రార్థన, ఒక రాత్రి, ఒకే ఒక రాత్రి ఆల్ నైట్ ప్రేయర్ ఆయన జీవితాన్ని మార్చేసింది. అవునండి, అనేకమైన ఆల్ నైట్ ప్రేయర్లో, ఒక్కొక్క ఆల్ నైట్ ప్రేయర్లో నీకు కార్యాలు జరగబోతున్నాయి, కార్యాలు జరగబోతున్నాయి. దేవుడు మంచి మంచి సాక్ష్యాలు చెబుతున్నారు. మరి ఆల్ నైట్ ప్రేయర్లు మొదలుపెట్టిన తర్వాత దేవుడు వారి వారి జీవితాల్లో ఏమేమి కార్యాలు చేశారు, చాలామంది దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. దేవుడు కృప చూపిస్తున్నాడు, దేవుడు దయ చూపిస్తున్నాడు. ఈ యొక్క చర్చి నిర్మాణం పూర్తయినందో పూర్తవకముందో చాలామంది సాక్ష్యాలు, తల్లిగారు కూడా సాక్ష్యం చెప్పారు. ఇంకెక్కడో పెద్ద చర్చి కడుతున్నామంట. నిద్రపోయే వాళ్ళు లేకండి, ఇది పకడకాలు అనుకుంటున్న వాళ్ళు. తల్లిగారికి దర్శనం వచ్చింది, ఎక్కడో పెద్ద చర్చి కడుతున్నామంట. ఇంకా దీని కడతానికే మన అవిశ్వాసం ఎలా ఉంటుందంటే, దీని అప్పులు కట్టుకోవడానికే తలపేణం తోక్కొస్తుంది, ఇంకెక్కడ కడతామయ్యా అనే మానవుని ఆలోచన ఉంటుంది. కానీ దేవుడు నెరవేరుస్తాడు. ఏం చేయాలి మనం? పట్టుదలతో ప్రార్థన చేయాలి, ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన ఊహ కందని కార్యాలు చేస్తాడు, ఊహ కందని కార్యాలు చేస్తాడు. కాకపోతే యాకోబు పట్టుదలతో ప్రార్థన చేసినట్టు మనం కూడా ప్రార్థన చేయాలి. నేను కోరుకుంటుంది అదే, ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు. ఆయన స్వార్థంగానే ప్రార్థన చేశాడు, స్వార్థంగానే ప్రార్థన చేశాడు. ఏమన్నా ప్రార్థన? నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించితేనే కానీ అన్నాడు. నేను అదే అంటున్నా, మీకు కోటి రూపాయలు కావాలా అడగండి, నాకు కోటి రూపాయలు కావాలి అడగండి, 10 కోట్లు కావాలి అడగండి.
నీకేం కావాలో అది అడుగు, కానీ పట్టుదలతో అడుగు. పట్టుకుని అడిగి ఇచ్చేదాకా వదలొద్దు దేవుడిని. నీకు ఎంత కావాలో ఏం కావాలో అడుగు. ఇవ్వని దేవుడా, ఆయన సాధ్యపడని దేవుడా, ఆయన కుదరనిదా, ఆయన వల్ల కాయిందా, ఆయన ఇవ్వలేనిదా, ఆయన ఆశీర్వదించలేనిదా, ఏదైనా చేయగలడు. కాకపోతే నీ దగ్గర పట్టుదల లేదు. ఏమో అడిగితే ఏమనుకుంటాడు, నాలో పాపాలన్నీ బయట పెడతాడేమో, నువ్వు అది చేసావుగా, ఇది చేసావుగా, మన ఎన్ని చిట్టాబద్దులు బయట పెడతాడేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది. యాకోబు మనకంటే మోసగాడండి బాబు. యాకోబు దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు మోసగాడికి మోసగాడే, మోసగాడికి మోసగాడు, మోసగాడికి మోసగాడైనప్పటికీ కూడా మనలాగా అబద్ధాలు ఆడినాడే, మనలాగా మోసాలు చేసినాడే, దగాలు చేసినాడే, కుట్రలు చేసినాడే, అన్నీ చేసినాడే యాకోబు. అన్నను 2 సార్లు మోసం చేశాడు, 2 సార్లు మోసం చేశాడు. జ్యేష్ఠత్వం దగ్గర చిక్కుడుకాయలు కూరబెట్టి, అన్నకి చిక్కుడుకాయలు కూరబెట్టి జ్యేష్ఠత్వాన్ని కాజేసిన కసాయివాడు అన్నాడు. కసాయివాడు యాకోబు. తండ్రి అయ్యా ఏశావు, నువ్వు అడవికి వెళ్ళి వేటాడి నాకు మాంసం తీసుకొచ్చి నాకు పెట్టంటే ఆ మాట విని తల్లి యాకోబుని పంపించి, ఇదిగో నేనే ఏశావు అని చెప్పమంటే ఏశావు అని నేనే అని చెప్పి తండ్రిని మోసపరిచి, మందదృష్టి ఉన్న తండ్రి అయిన ఇస్సాకును మోసం చేసి, ఇస్సాకును కూడా అబద్ధమాడిచ్చి ఆ మోసగించి ఏశావుకు రావలసిన ఆశీర్వాదాలు పొందాడు.